నమస్తే. Fatima Sana Pakistan women's cricket team captain, రెండు వేల ఒకటిలో జన్మించింది. ఆమె మా పాకిస్తానీ డెలిగేషన్, అది క్రికెట్ టీమే కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్సే కావచ్చు, దేశపు అధ్యక్షుడు, లేకపోతే ఫీల్డ్ మార్షల్ ఎవరైనా కావచ్చు, ఫీల్డ్ మార్షల్ ఎవరైనా కావచ్చు, అందరము మేమందరము ఒకటే చెరువు నీళ్లు తాగుతాము, మేమందరము ఒకటే, మా ఆలోచన తీరు ఒకలాగే ఉంటుంది అని నిరూపించింది. ఏ విధంగా నిరూపించింది? ఆమె నిన్నటి మ్యాచ్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అయిన మ్యాచ్లో టాస్ దగ్గర ఆ నిరూపణ జరిగింది. టాస్ వేయడం జరిగింది. మన హర్మన్ ప్రీత్ కౌర్ టాస్ వేశారు వేశారు. ఆమె వేయగానే తన ఏం చేసింది, ఫాతిమా సనా తన మైక్లో తను హెడ్స్ కాదు టైల్స్ కావాలి అని చెప్పేసి అంది.
Is going to call, and Harmanpreet, you're going to toss it away.
Tails.
Heads is the Heads is the call.
And it's a head.
And heads it is. Come on in, Fatima. You've won the coin toss. What are you going to do and why?
Are we gonna bowl first? Uh,
tails అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. కానీ టాస్ వేయగానే ఆ టాసు హెడ్స్ పడ్డది. హెడ్స్ పడగానే జెంటిల్మెన్స్ గేమ్, దాని పేరే జెంటిల్మెన్స్ గేమ్, జెంటిల్మెన్స్ గేమ్ ప్రాథమిక ప్రాథమిక సూత్రం ప్రకారము ఆమె పక్కకు జరగాలి. ఎవరైతే గెలిచారో ఆ టీం కెప్టెన్ ముందరకు వచ్చి తన నిర్ణయాన్ని ప్రకటించాలి. కానీ అంపైరు అది సరిగ్గా వినలేదు. సరిగ్గా వినకపోవడం వల్ల ఆమె ముందరకు వచ్చి pakistan cricket team కెప్టెన్కి అవకాశం ఇచ్చింది. ఆమె నిస్సిగ్గుగా, మామూలుగా, ఎంతో హాయిగా, ఎప్పటిలాగా క్యాజువల్గా వెళ్ళిపోయి తన నిర్ణయం చెప్పేసింది, నేనే గెలిచాను అన్న తీరులో. తను మైక్లో ప్రకటించింది అన్న విషయం తనకి మర్చిపోయింది. ఆ దేశపు నీటి గొప్పతనము, ఆ దేశపు వ్యవహార గొప్పతనము కానీ తల్లి చెప్పేసింది, నేను ఫలానా బ్యాటింగో లేకపోతే బౌలింగో అది వేరే విషయం చేస్తాను అని చెప్పేసి అన్నది. ఇక్కడ థర్డ్ ఎంపైర్ ఏం చేస్తున్నాడు? ఇంతటి మోసం కెమెరా ముందర ఇన్ని కెమెరాలు జరుగుతూ ఉండగా, ఇన్ని కెమెరాలు చూస్తూ ఉండగా ఏ రకంగా చేయగలిగింది? వాళ్ళ ఏషియా కప్ నిన్న మొన్నటి వ్యవహారం, ఏషియా కప్ చైర్మన్ అక్కడ కూర్చొని ఉన్నాడు. వాడు కప్పును ఎత్తుకెళ్ళిపోయి తన ఆఫీస్లో పెట్టుకోవడం జరిగింది. మొత్తం ప్రపంచం అంతా ఏదైతే మీడియా ఉందో మీడియా అంతా దుమ్మెత్తి పోస్తే ఆ కప్పుని నేను ఎస్కేవైకి ఇచ్చేస్తాను, వచ్చి తీసుకోమని చెప్పండి ఆఫీస్కి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతటి సిగ్గులేనితనాన్ని వాళ్ళు చూపిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, పాకిస్తానీ డెలిగేషన్ చైనాకి వెళ్ళి చైనాలో వచ్చి కట్లరీ ఏదైతే ఉంటుందంటే స్పూన్స్ కానివ్వండి, కప్పులు కానివ్వండి, అవన్నీ అన్ని ఎత్తుకుని వెళ్ళిపోయి తమ ఇంటికి వాళ్ళ కోర్సులో వాళ్ళ కోర్సులో పెట్టుకుని తీసుకెళ్ళిపోవడం మనం అందరం అది వీడియోస్లో చూసాము. ఇటువంటివన్నీ అక్కడ జరుగుతుంటే కామన్, అక్కడ చాలా క్యాజువల్ విషయం. కానీ ఈ క్యాజువల్ విషయం ప్రపంచం అంతా క్యాచ్ చేయలేదు, వాళ్ళు క్యారీ చేయలేరు. వాళ్ళకి ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా అభ్యంతరకరంగా ఉంటుంది. ఇటువంటి నిస్సిగ్గుతనాన్ని వాళ్ళు మోస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, వాళ్ళ జీవన శైలిలో ఒక భాగం. కానీ అది మనకి కాదు. మనం చూసి ఈ రకంగా ఆక్రోశం వెళ్ళగక్కడం తప్పించి ఒక్కొక్కసారి ఏమి చేయలేము.